హాయ్ అండి అందరికీ. ఈరోజు సండే కదండి, ఈరోజు అందరూ నాన్ వెజే చేసుకుంటుంటారు. మేము కూడా కలర్ రైస్, బిర్యానీ ఇలాంటివి చేసుకుంటుంటాము. ఈరోజు డిఫరెంట్గా ఉంటుందని కుష్కా ట్రై చేద్దాం అనుకున్నాను లంచ్కి. కుష్కాతో పాటు gravy curry, chicken gravy curry కాకుండా ఫ్రై చేసి దాంతోపాటు రసం, రైతా అవి ఇవి చేయాలనుకున్నాను. ఈరోజు కుష్కా మీకు ఈజీగా కుక్కర్లో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇంగ్రీడియంట్స్ చూపిస్తాను రండి. కుష్కాకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: తిరువాతకు మసాలాకు లవంగాలు, యాలకులు, చెక్క, అనాస పువ్వ, స్టార్ పువ్వ, మరాఠీ మొగ్గ, మూడు నాలుగు పచ్చిమిరపకాయ సైజులు. దీనికి నేను ఈ కప్పుతో వన్ అండ్ హాఫ్ చిట్టి ముత్యాల రైస్ చేస్తున్నాను. చిట్టి ముత్యాల రైస్తో సన్నబియ్యం చూడండి, చిట్టి ముత్యాల రైస్తో కుష్కా చేస్తున్నాను. ఇక్కడ రాయలసీమలో ఎక్కువ చిట్టి ముత్యాలతోనే చేస్తారండి, కాబట్టి నేను ఇదే ప్రిఫరెన్స్ ఇచ్చి దీంతోనే చేస్తున్నాను. చాలా బాస్మతి రైస్ కాకుండా ఈ బియ్యం ముందే స్మెల్ ఉంటాయండి బాగా, కాబట్టి కుష్కా చాలా బాగుంటుంది.
బాస్మతి రైస్ కాకుండా.
ఉట్టినే తినచ్చండి కుష్కాని, గ్రేవీ కలుపుకోవాల్సిన అవసరం లేదు. దీనికి కావాల్సింది one and half cup rice, మూడు నాలుగు టమోటాలు చిన్నగా తరుక్కున్నాను చూడండి, ఆనియను, ఉప్పు, గళ్ళుప్పు తీసుకున్నాను, మూడు నాలుగు ఎర్రగడ్డలు, పసుపు, పెరుగు, గరం మసాలా, పుదీనా, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక్క స్పూన్ మాత్రమే, కొద్దిగా బియ్యం కాబట్టి, కారము, ధనియాల పొడి. ఇవన్నీ ఇంగ్రీడియంట్స్. ఆయిల్ ఎలా చేసుకుందామో చూపిస్తాను రండి. మామూలుగా ఇది ఇక్కడ రాయలసీమలో ఉదయం టిఫిన్కి చేసుకుంటారు కదండి,
రాయలసీమలో ఎస్పెషల్లీ కడప జిల్లాలో ఎక్కువ మార్నింగ్ టైం టిఫిన్కి వచ్చేసి కుష్కా, మసాలా వడ ఉంటుందన్నమాట.
మసాలా వడ విత్ విత్ ఆనియన్, నిమ్మకాయ కానీ
మసాలా ఈ ఆనియన్ ఇస్తారు, చాలా బాగా చేస్తారు. టమాటా రైస్ కాదంటే మార్నింగ్ టైం బాగా తింటారు వీళ్ళు.
టమోటా రైస్ లాగే ఉంటుంది ఇది, కానీ మనకు కుష్కా అంటాం ఇక్కడ అయితే, కానీ ఇది కొంచెం డిఫరెంట్.
కుష్కా అని అంటారు.
కొంతమంది
కడపలో కూడా చాలా ఫేమస్ కుష్కా,
ఫేమస్ కుష్కా అంటే ఫేమస్. అది మార్నింగే తింటారు, ఆ రైస్ తింటారు.
మార్నింగ్ టైమ్సే చేస్తారు.
తర్వాతకి వేసుకుందాము. ఆయిల్ వేడెక్కేంత వరకు వెయిట్ చేద్దాం.
వేసిన ఆయిల్,
వేస్తున్నాం, చాలు ఆయిల్ ఎనఫ్. మళ్ళీ పైన కొద్దిగా నెయ్యి వేసుకుందాము, చాలండి. బాగా పెద్ద గంటతో ఒక గంట పట్టింది. వన్ అండ్ హాఫ్ రైస్ ఒక కప్పున్నరే కాబట్టి చాలు, ఎనఫ్. మసాలాకు
ఇంకా ఆయిల్ వేడి కాలే.
అయిందా? లేదు కదా?
వేస్తాం. యాలకులు, చెక్క, లవంగాలు కొద్దిగా తీసుకున్నానండి. అనాస పువ్వ చాలు, ఎక్కువ వద్దు. రైస్ కొంచెమే కాబట్టి ఎక్కువ ఓవర్ స్మెల్ డామినేట్ చేస్తుంది ఇది. స్టార్ ప్లస్ ఒకటి, రాతి పువ్వ, పచ్చిమిరపకాయలు అన్నీ వేసే లోపు ఆయిల్ కాగింది చూడండి, సరిపోతుంది. ఇవన్నీ కొంచెం మీడియం ఫ్లేమ్లో మనము వేయించుకుందాము. ఏదన్నా ఫ్రై చేసుకొని కూడా మధ్యాహ్నం లంచ్ మధ్యలో సండే అనే కాకుండా మధ్యలో ఏ రోజైనా సరే మనం ఏదన్నా ఆలు ఫ్రై కానీ ఏవైనా బజ్జీలు కానీ అవి అలాంటివి చేసుకొని కూడా చేసుకోవచ్చు. లేదంటే చికెన్ ఫ్రైతో కానీ తినచ్చు, ఏదంటే ఉత్తినే అయినా తినచ్చు. దీన్ని
తినచ్చు. పులిహోర, లెమన్ రైస్ ఎట్లా చేసుకుంటామో ఆ మాదిరి ఇది కుష్కా కూడా చేసుకోవడానికి బాగుంటుంది.
కొంచెం మిక్చర్ వేసుకొని కూడా తినచ్చు. మిక్చరు, పకోడా అలాంటి విధానాలతో కూడా తినచ్చు. పచ్చిమిరపకాయలు వేగిపోయినానండి. ఆనియన్స్ వేసుకున్నాం. ఆనియన్స్ చిన్న చిన్న ముక్కలుగా తరుక్కున్నాను చూడండి. ఆనియన్స్ బాగా మగ్గనిద్దాం, కొంచెం రెడ్గా అయ్యే వరకు మగ్గిస్తాం. ఎర్రగడ్డలు హాఫ్ మగ్గినాయి చూడండి. ఇందులోనే ఇప్పుడు అల్లం వెల్లుల్లి వేద్దాం. అల్లం వెల్లుల్లి కొంచెం వేగనిద్దాం. అల్లం వెల్లుల్లిని పచ్చివాసన పోయే వరకు వేగింది. ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ ధనియాల పొడి చాలండి, ఎక్కువ అవసరం లేదు. కొద్దిగా రైస్ కొద్దిగా కాబట్టి. ఒక పించ్ పసుపు, గరం మసాలా, టమోటాలు వేసుకుందాం. చిన్న ముక్కలు తరుక్కున్నాను చూడండి. ఈ టమోటాలు బాగా మగ్గాల.
ఎన్ని టమాటాలు వేసినా?
ఒక నాలుగు టమోటాలు, చిన్నవి కాబట్టి నాలుగు వేసినాను, పెద్దవైతే ఒక మూడు వేసుకోండి. మీరు హాఫ్ కేజీ కేజీ అట్లయితే ఒక ఆరు టమోటాలు పడతాయి. ఎర్రగడ్డలు కూడా ఈక్వల్గానే పడతాయండి దీనికి. ఒక పెద్ద టేబుల్ స్పూన్ పెరుగు, పెరుగేసి కొంచెం సేపు మగ్గనిద్దాం.
నెయ్యి అవసరం లేదా?
నెయ్యి లాస్ట్లో వేసుకోవచ్చు, మన ఇష్టం, అది మన చాయిస్. కానీ కుష్కాకు నెయ్యి వేస్తేనే బాగుంటుంది. లాస్ట్లో పూర్తి అయిన తర్వాత వేద్దాము. కొత్తిమీర, కాడలున్నా పర్వాలేదు, కొత్తిమీర, పుదీనా. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిపి టమోటాలు బాగా స్మాష్ అయ్యే వరకు ఉన్నిద్దాం. మెత్తగా కావాలి టమోటాలు. కొద్దిసేపు మూత పెడదామండి దీనికి. టమోటాలు బాగా మగ్గిపోయినాయండి. ఒక టెన్ మినిట్స్ పట్టింది. పది నిమిషాల తర్వాత పరిస్థితి ఇది. మధ్య మధ్యలో కలుపుతూ ఉన్నాను పది నిమిషాల వరకు. దాని తర్వాత రైస్ వేసుకుంటున్నాను. పూర్తి నీళ్ళు వడేసేస్తున్నానండి. సన్న బియ్యం కాబట్టి ఒకటికి ఒకటిన్నర మాత్రమే నీళ్ళు వేసుకోవాలా. నిదానంగా కలుపుకుందాం. బాస్మతి రైస్ అయితే విరిగిపోతాయి, ఇవి కలిపినా కూడా ఏం విరిగిపోవు అనమాట. కలుపుకొని నీళ్ళు వేసుకుందాం. ఒకటిన్నర గ్లాస్ బియ్యంకి రెండు కాలు పడుతుంది. రెండున్నర వేసుకుంటున్నాను. మామూలుగా అయితే యాజ్ it is అయితే రెండు కాలు పడుతుంది నీళ్ళు, రెండున్నర వేసుకున్నాను, సరిపోతాయి.
పొడి పొడిగా ఉంటేనే బాగుంటుంది.
పొడి పొడిగా ఉండాలా, అది కాక సన్న బియ్యం కదా, ఒకటికి రెండు కంటే కొద్దిగా తక్కువ వేసినట్లు నేను ఇప్పుడు. ఇప్పుడు అంతా కలిపేసి ఒకసారి సాల్ట్ సాల్ట్ పెట్టేస్తున్నారా? సాల్ట్ వేయలేదు కదా.
నేను నేను పెట్టలేదే.
ఉప్పు వేసుకుంటున్నాను. ఉప్పు వేసుకొని ఒక్కసారి కలుపుకుందాం. కలుపుకొని కుక్కర్ పెట్టుకుందాం. కుక్కర్ పెట్టుకొని త్రీ విజిల్స్ వచ్చే వరకు పెట్టుకుందాము. త్రీ విజిల్స్ మీడియం ఫ్లేమే పెట్టుకుందాము, ఓవర్ ఫ్లేమ్ వద్దు. త్రీ విజిల్స్ వచ్చినాక చూద్దాం మన కుష్కా ఏ విధంగా తయారైందో.
ఇంతేనా? ఇంత సింపుల్గా చేసుకోవచ్చా?
అంతే, ఫస్ట్ ప్రాసెసే ఎక్కువ, అన్నీ చేసుకోవడము, ఇంగ్రీడియంట్స్ అవన్నీ పెట్టుకోవడము, తరుక్కోవడము, మీకు ఇంతేనా అనిపిస్తుంది.
అవునా?
ముందు హాఫ్ అన్ అవర్ ప్రిపరేషన్ ఉంటుంది దీనికి, ఏ దానికైనా. వంట కోయడము, తరగడము, అంత క్లీనింగ్ అవన్నీ కలిపి హాఫ్ అన్ అవర్ పడుతుంది. ఇది మాత్రం ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్లో అయిపోతుంది. కుష్కా రెడీ అయిందండి, విజిల్ వచ్చేసింది. కలుపుకుందాం.
బాగా పొడి పొడిగా వచ్చింది, లైట్గా ఉంది, కొంచెం ముద్దగానే ఉంటుంది. టమోటాలు ఎక్కువ వేస్తున్నాం కాబట్టి మెతుకు బాగా ఇదే ఉంది.
బాగా స్మెల్ వస్తుంది.
దీన్ని స్మెల్ వస్తుంది, మంచి స్మెల్లే వస్తుంది.
చిట్టి ముత్యాలు కాబట్టి, రాజా బియ్యం కాబట్టి స్మెల్ బాగా వస్తుంది.
ఇది కొద్దిగా స్మెల్ వస్తుంది. కొంచెం నెయ్యి వేసుకుందాము ఇందులో. నెయ్యి వేసి ఒక్కసారి కలుపుకుందాం. కలుపుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. కుష్కా సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నామండి. ప్లేట్లోకి, సర్వింగ్ ప్లేట్లోకి కుష్కా రెడీ. ఆనియను నిమ్మకాయతో సూపర్గా ఉంటుంది. మంచి మీరు అన్నట్లు ఆమ్లెట్తో బాగుంటుంది కదా, మీరు అంటారు కదా.
ఆమ్లెట్, బాయిల్డ్ ఎగ్ పెట్టుకొని తింటే కూడా చాలా సింపుల్గా ఉంటుంది.
మీరు తిన్నానన్నారు ఎప్పుడో బయట.
నేను నేను ఎక్కువగా ఎప్పుడైనా కుష్కా తీసుకుంటే ఆమ్లెట్ తీసుకుంటాను.
నాకు కూడా ఈసారి బయట కుష్కా ఆమ్లెట్ తినిపోయాల, ఎందుకంటే నేను మార్నింగ్ రైస్ తినను కాబట్టి అది కుదరలేదు ఎప్పుడు.
ఆమ్లెట్ చెప్తా ఖచ్చితంగా.
ఇంకోసారికి నాకు కూడా టేస్ట్ చేయించాల.
ఓకే.
ఓకే, ఈ కుష్కా రెసిపీ మీకు నచ్చినట్లయితే Radhika vlogsని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసిన విధంగానే ఇంగ్రీడియంట్స్ అన్నీ నీట్గా వేసుకొని అదే విధంగా చేయండి, బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. ఉత్తదే తినచ్చు. బాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, మర్చిపోద్దండి, లైక్ చేయండి. Bye friends.